apsa eighty. ఈ apsa eighty అనే ఆర్గానిక్ మందు పొలంకు మూడు దఫాలుగా వాడినాం. బాగా తక్కువ ఖర్చు, రైతుకు లాభం, దిగుబడి ఎక్కువ. మీరు చూడొచ్చు ఈ పొలం. ఫస్ట్ పొలం వేసిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల మధ్యలో యూరియాల ఒక లీటర్ కలిపి చల్లిన. ఈ ఐదు ఎకరాల బిట్టిడా ఈ పొలం ఐదు ఎకరాలు ఉంటుంది. ఒక్క లీటరే పన్నెండు వందల ముప్పై రూపాయలు ఉంటుంది. తీసుకొచ్చి అవి ఆరు యూరియా సంచులు పోసి అలా కలిపి చల్లేసిన. రెండోది ఒక్క నెలకు నెలకు మళ్ళా సేమ్ ఒక లీటర్ తెచ్చి యూరియాలో కలిపి చల్లేసిన. మూడో దఫా కూడా సేమ్ నాలుగు బస్తాలు పోసి యూరియాలో కలిపి చల్లేసిన. మూడు లీటర్ల ఖర్చు మూడు వేల ఆరు వందల యాభై రూపాయలతోని మొత్తం ఐదు ఎకరాల పంట వెళ్ళిపోయింది. మంచి దిగుబడి ఉంది, పొలం కూడా మంచిగా అయింది. మీరు చూడు ఎంత మంచి గొలక ఉంది. రెండు వందల యాభై మూడు వందల ఇత్తులు ఉన్నాయి ఉన్నాయి మంచిగా ఉన్నది. ఈ apsa eighty అనే మందు వాడుకుంటే రైతుకు లాభం ఉత్తమం. దీన్ని నేను మా దోస్తు వాడుతుండే, నేను నమ్మలేను. ఆయన వాడిన పొలంని చూసి పోయినసారి నుంచి నేను వాడుతున్నా. అధిక దిగుబడి ఉన్నది, రైతులు లాభపడతారు. యూ గుళికలు స్ప్రేలు అది ఇది కొట్టుకొని అధిక ఖర్చులో పడే బదులు ఇది ఒక్క మందు వాడుకుంటే క్రమం తప్పకుండా మూడు సార్లు మనం యూరియా వాడతాం. యూరియా కలుపుకొని ఇది వాడితే రైతుకు లాభం. మీరు చూడొచ్చు, ఈడ ఒక ఉదాహరణగా చెప్తున్నా. ఈ apsa eighty వాడితే ఈ గంట ఎన్ని పోసినాయో చూడుండ్రి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు. యాభై మీరు చూడొచ్చు ఈ పొలం యాభై ఐదు పిలకలు వేసింది. ఇది వాడడం వలన యాభై ఐదు పిలకలు వేసింది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా నేను వాడిన రెండు పంటల నుంచి అధిక దిగుబడి ఉన్నది. ఎవరికైతే ఇది వాడిన వాళ్ళకు కూడా దిగుబడి ఉన్నది. కాబట్టి మీరు దళారుల చేతుల పడి ఆ మందులు ఈ మందులు డూప్లికేట్ మందులు కొని మోసపోవద్దు. ఇది తక్కువ ఆన్లైన్లో శ్రీనివాస్ సారు మాకు పరిచయం అయిండు. దోస్తు ద్వారా శ్రీనివాస్ సారు నంబర్ తీసుకొని నేను ఫోన్ చేసిన, నాకు ఈ మందు పంపించిండు. నేను వాడినా కాబట్టి చెప్తున్నా రైతులారా, మీరు కూడా ఈ apsa eighty వాడి లాభం పొందాలా, అధిక లాభం పొందాలా. మీరు చూడండి పొలం ఎంత మంచి అయింది. మీరు కూడా ఇది వాడి దిగుబడి పొందుర్రి.